Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన వీడియోలో కమ్మనైన మూడు రకాల ఫ్రై రెసిపీస్ని చూద్దామండి. ఈ fry recipes చపాతీ, రోటీ, పుల్కా, రాగి సంగటి, వైట్ రైస్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ సూపర్ టేస్టీగా ఉంటాయన్నమాట. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ కమ్మనైన హెల్దీ అయిన మూడు రకాల ఫ్రై రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మన ఫస్ట్ ఫ్రై రెసిపీ చిక్కుడుగాయలతో కమ్మనైన ఫ్రై రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ చిక్కుడుగాయ తాళింపు కోసం ఒక పావు కేజీ చిక్కుడుగాయలు తీసుకున్నానండి. చిక్కుడుగాయలకి నారలన్నీ తీసేసి చిన్న చిన్న పీసెస్గా తుంపేసుకోవాలి. ఈ చిక్కుడుగాయ ముక్కల్ని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసి గిన్నెలో వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని వాటర్ వేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుందాం. చిక్కుడుగాయలు ఉడికే లోపల చిక్కుడుగాయ తాళింపు కావలసిన పొడిని మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని ఫస్ట్ వేరుశనగ గుళ్ళని మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. చూడండి, ఇలా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగబేడల్ని, ఒక టేబుల్ స్పూన్ ధనియాలను వేసేసుకొని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన ఎండు కొబ్బరిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసానండి. మీరు ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి ముక్కలైనా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏడెనిమిది వరకు ఎండుమిర్చి వేస్తున్నానండి. మీరు ఎంత కారం తినగలరో దానికి తగినట్టుగా ఎండుమిర్చిని వేసేసుకొని వేయించుకుందాం. చూడండి, ఇవన్నీ కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలి. మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక వెల్లుల్లి గడ్డని పొట్టు తీయకుండా వేసేసుకొని మరోసారి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న పొడినంతా ఒక బౌల్లో తీసి పెట్టేసుకుందాం. ఈ లోపల మనకు చిక్కుడుగాయలు కూడా బాగా ఉడికిపోయినాయి. చూడండి, ఇందులో ఉన్న వాటర్నంతా సపరేట్గా వంపేసుకొని రెడీగా పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించుకోవాలి. పోపంతా బాగా వేగిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం. కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలన్నిటినీ వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మిక్సీ బట్టి పెట్టుకున్న పొడిని వేసేసుకొని కలిపేసుకోవాలి.
స్టవ్లో ఫ్లేమ్లోనే ఉండాలన్నమాట. ఈ పొడంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని ఒకసారి టేస్ట్ చేయండి. సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. నాకైతే కొద్దిగా తగ్గినట్లు అనిపించిందండి. కాస్త సాల్ట్ వేసేసి కలిపేస్తున్నాను. మీరు కావాలంటే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకోవచ్చండి. ఇప్పుడు మనకు కమ్మనైన చిక్కుడుకాయ తాళింపు రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకుందాం. రసంలోకి కానీ, సాంబార్ రైస్కి కానీ, రాగి సంగటికి కానీ దేనికైనా కమ్మగా చాలా చాలా బాగుంటుందండి ఈ చిక్కుడుకాయ తాళింపు. మన రెండవ రకం రెసిపీ కమ్మనైన కాకరకాయ ఉల్లికారం ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయల మీద ఈ బుడపలన్నిటినీ చాకుతో ఇలా తీసేయాలి. కాకరకాయలన్నిటికీ పైన చెక్కు తీసేసి ఒకసారి శుభ్రంగా కడిగేసి మొదలు చివర కట్ చేసుకోవాలి. కాకరకాయల్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా చక్రాలుగా కానీ చిన్న చిన్న పీసెస్గా కానీ మనకు ఎలా నచ్చితే అలాగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు. నేనైతే కాకరకాయలన్నిటినీ చిన్న చిన్న పీసెస్గానే కట్ చేస్తున్నాను. బాగా వేగుతాయి కదా అన్నట్లు ఇలా చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను. కాకరకాయల్లో ఉన్న విత్తనాలన్నిటినీ తీసేసుకోవాలి. కానీ కొంతమందికి కాకరకాయల్లో ఉన్న విత్తనాలతో పాటే కర్రీ చేసుకోవడం ఇష్టపడతారు. మీకు అలా నచ్చితే కాకరకాయల్లో విత్తనాలు తీయకుండానే కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కాకరకాయలన్నిటినీ వాటర్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని కలిపేసి కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నిటినీ సాల్ట్ వాటర్లో వేసేసి ఒక అరగంట పాటు రెస్ట్ ఇద్దాం. అరగంట పాటు సాల్ట్ వాటర్లో ఉంచామంటే కాకరకాయ ముక్కలన్నిటినీ కాకరకాయల్లో ఉన్న చేదంతా పోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి ప్యాన్ పెట్టుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగబేడల్ని, రెండు టేబుల్ స్పూన్లు మినపగుళ్ళను వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుందాం. చూడండి, ఇలా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకొని వేయించుకుందాం. ఇవి కూడా ఇలా బాగా వేగిన తర్వాత ఒక ఆరేడు వెల్లుల్లిపాయలను పొట్టు తీసేసి వేసేసుకోవాలి. ఒక ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. ఉల్లిపాయలు మరి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాల్సిన అవసరం లేదండి. కొద్దిగా చింతపండును కూడా వేసేసుకుందాం. మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. చింతపండు ఎక్కువ వేసారంటే పులుపు వచ్చేస్తుంది, కర్రీ టేస్ట్ పాడవుతుందన్నమాట. లైట్గా చింతపండును వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని వేయించుకుందాం.
చూడండి, ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి ఇదంతా సపరేట్గా ఒక బౌల్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అరగంట తర్వాత సాల్ట్ వాటర్లో ఉన్న కాకరకాయ ముక్కలన్నిటినీ వాటర్ అంతా పిండేసి కాకరకాయ ముక్కలన్నిటినీ ఒక ప్లేట్లో తీసుకుందాం. స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇవి వేగుతూ ఉంటాయి. వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పప్పు ధాన్యాలు ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని ఒకటిన్నర table spoon red chilli powder వేస్తున్నాను. మీరు ఇంకా స్పైసీగా తినేవారైతే రెండు టేబుల్ స్పూన్ల కారం పొడిని కూడా వేసేసుకోవచ్చు. మూత పెట్టేసి కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. అక్కడక్కడ పలుకులుగా పప్పు ధాన్యాలు తగులుతూ ఉంటే బాగుంటాయండి. కాకరకాయని కలుపుకుంటూ వేయించుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం. కాకరకాయ క్రిస్పీగా వేగడానికి కాస్త టైం పడుతుందండి. కనీసం ఒక పది నిమిషాల వరకు టైం పడుతుంది. లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ను అడ్జస్ట్ చేసుకుంటూ మాడిపోకుండా కాకరకాయ ముక్కలు వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు సరిగ్గా వేగాయి అన్నమాట. కాకరకాయ ముక్కల్ని కొద్దిగా అలా నొక్కి చూసామంటే మెత్తగా కట్ అయిపోవాలన్నమాట. చూడండి, మెత్తగా కట్ అయిపోతున్నాయి కదా. కాకరకాయ ముక్కలు మనకు చాలా బాగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మిక్సీ పట్టుకున్న మసాలానంతా వేసేసుకొని లో ఫ్లేమ్లోని ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. మసాలాలు మాడిపోకుండా వేయించుకోవాలన్నమాట. ఒకసారి టేస్ట్ చేయండి, సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకొని తక్కువ అనిపిస్తే ఈ స్టేజిలో సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవచ్చు. నాకైతే సాల్ట్ సరిగ్గా సరిపోయిందండి. కమ్మనైన హెల్దీ అయిన కాకరకాయ ఉల్లికారం మనకు రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ ఉల్లికారం వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కాకరకాయ ఉల్లికారాన్ని ఇలా చేశారంటే ఫ్యామిలీలో కాకరకాయ అంటే ఇష్టం లేని వారు కూడా ఇష్టంగా తినేస్తారండి. ఈ కాకరకాయ ఉల్లికారం కర్రీ ఫ్రిడ్జ్లో పెట్టామంటే రెండు మూడు రోజుల వరకు స్టోర్ ఉంటుందండి. మన మూడవ రకం ఫ్రై రెసిపీ గోరు చిక్కుడుకాయలతో కమ్మనైన ఫ్రై రెసిపీ ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక పావు కేజీ గోరు చిక్కుడుకాయలను తీసుకున్నాను. మరీ ముదురుగా లేకుండా చూసుకోవాలి. గోరు చిక్కుడుకాయలకి ఇలా ఈనెలన్నీ తీసేసి చిన్న చిన్న పీసెస్గా తుంపేసాను నేను. ఇంకా చిన్న చిన్న పీసెస్గా కావాలన్నా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు తుంపేసుకున్న ఈ గోరు చిక్కుడుకాయలన్నిటినీ ఒక రెండు సార్లు నీట్గా కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకుందాం.
టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని గోరు చిక్కుడుకాయలు మునిగేంత వరకు వాటర్ వేసేసి మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒకటి రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. గోరు చిక్కుడుకాయలు ఉడికే లోపల తాళింపుకు కావలసిన పొడిని మనము ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పొడి వేసి చేసామంటే గోరు చిక్కుడుకాయలు తాళింపు సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. మన ఛానల్లో చాలా రకాల పొడులు ఉన్నాయండి. ఆ వీడియో లింక్స్ అన్నిటినీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవసరమైతే ఒకసారి చెక్ చేయండి. ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన ఎండు కొబ్బరిని ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. ఒక చిన్న కప్పు పుట్నాల పప్పును వేసేసుకోవాలి. ఒక table spoon red chilli powder వేస్తున్నాను. మీరు కారం ఎంత తినగలరో దానికి తగినట్టుగా రెడ్ చిల్లీ పౌడర్ వేసేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. గోరు చిక్కుడుకాయలు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాను కదండి, దాన్ని చూసుకొని ఇంకాస్త సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేశాక ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి వేసేసుకొని మరోసారి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు గోరు చిక్కుడుకాయల తాళింపుకి పొడి రెడీ అయిపోయింది. రెండు విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత చూసామంటే గోరు చిక్కుడుకాయలు ఉడికిపోయాయి. ఈ వాటర్ అంతా ఇప్పుడు ఫిల్టర్ పట్టేసుకోవాలి. చిల్లులు గరిటెలో వేసామంటే వాటర్ అంతా కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని వేయించుకుందాం. ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ శనగబేడలను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయ్యాక ఉడికించి పెట్టుకున్న గోరు చిక్కుడుకాయలను వేసేసుకుందాం. గోరు చిక్కుడుకాయలు వేసాక లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చక్కెర వేస్తున్నాను. చక్కెరకు బదులుగా కొద్దిగా బెల్లమైనా వేసేసుకోవచ్చు. ఇలా కొద్దిగా చక్కెర కానీ బెల్లం కానీ వేసి ఫ్రై చేసుకోవడం వల్ల గోరు చిక్కుడు ఫ్రై రెసిపీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్న పొడిని వేసేసుకుందాం. లో ఫ్లేమ్లోనే ఈ పొడి వేసాక పొడి కలిసేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఈ చిక్కుడుకాయలకు ఆ పొడి అంతా బాగా పట్టి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఫైనల్గా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకుందాం.
కమ్మనైన గోరు చిక్కుడు ఫ్రై రెసిపీ మనకు రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. కమ్మనైన మూడు రకాల ఫ్రై రెసిపీస్ని చూసాం కదండి. ఈ మూడు రకాల ఫ్రై రెసిపీస్ కూడా సాంబార్ రైస్కి కానీ రసంలో కూడా సైడ్ డిష్ లాగా చాలా చాలా బాగుంటుందండి. మరి ఎందుకండి ఆలస్యం, ఈ టేస్టీ రెసిపీస్ని రోజుకొక రెసిపీని ప్రిపేర్ చేసి మీరు ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.